నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఆ చీకటి రేయి, ఆ దాస్యపు సంకెళ్లలో భరతమాత గుండెల్లో మంట రగులుతుండగా దేశం కోసం తారలు నింగికెగిరిన కథ ఇది. స్వేచ్ఛాకాంక్ష ప్రతి మనిషిలోనూ ఉప్పొంగిన కథ ఇది. ఆ యుగపు కాంతుల మాటున వేల వీరుల విప్లవం దాగి ఉంది. ఆ మట్టిపై పడిన ప్రతి రక్తపు బొట్టు పోరాటాన్ని చాటింది. ఆ ధూళి కణంలోనూ ఆ రక్తపు మడుగులోనూ స్వరాజ్య దీక్ష, అమర త్యాగాల కథ నిండి ఉంది. గాంధీజీ రాకముందే స్వతంత్ర మహాగ్ని రగులుతుంది. భరతమాత బానిస సంకెళ్లలో బందీగా ఉన్న రోజుల్లో దక్షిణాఫ్రికాలో ఒక యోధుడు తన పోరాటాన్ని ముగించుకొని మాతృదేశానికి తిరిగి వచ్చే సమయానికి భారత గగనం అప్పటికే వీరుల సింహనాదంతో, రక్త తర్పణంతో హోరెత్తిపోతుంది. దేశ ప్రజల విముక్తి దాహానికి సాక్ష్యంగా ఈ నేల అగ్ని పర్వతంలా జ్వలిస్తోంది. ఉక్కు సంకల్పంతో ఉద్యమించిన మహనీయులు ఎందరో మహానుభావులు. ముందు తరాల నాయకులు తమ ధైర్యంతో, మేధస్సుతో పోరాటపు పునాదులను వేశారు. మహారాష్ట్ర గడ్డపై బాలగంగాధర్ తిలక్ కేసరి పత్రిక ద్వారా నిప్పులు కురిపిస్తూ స్వరాజ్యం నా జన్మ హక్కు అని గర్జించారు. సాంస్కృతిక ఉత్సవాలకు సామాజిక రూపమిచ్చి ప్రజలను ఏకం చేశారు. ఇక దాదాబాయి నౌరోజీ తన డ్రైన్ థియరీతో బ్రిటిష్ ఆర్థిక దోపిడీని లెక్కలతో సహా ప్రపంచానికి చూపించారు. బ్రిటన్లోనే ఉండి శ్యామ్జీ కృష్ణ వర్మ లండన్లో ఇండియా హౌస్ను స్థాపించి విప్లవానికి పరోక్షంగా ఊపిరిపోశారు. అతివాద ఉద్యమ నేత లాల్ లజ్పత్ రాయ్ పంజాబ్ వీధుల్లో గర్జిస్తే బ్రిటిష్ పాలన భయపడి ఆయన్ని బర్మాకు బహిష్కరించింది. బెంగాల్లో బిపిన్ చంద్రపాల్ విదేశీ వస్తువులను తగలబెట్టించి స్వదేశీ నిప్పులు రాజేశారు. Gopalakrishna Gokhale Servants of India Society ద్వారా దేశ సేవకులను తయారు చేస్తూ పోరాట మార్గాన్ని సుగమం చేశారు. సురేంద్రనాథ్ బెనర్జీ తన ఇండియన్ అసోసియేషన్తో బెంగాల్ విభజనకు వ్యతిరేకంగా భారీ ప్రజా ఉద్యమాన్ని నిర్మించారు. మదన మోహన్ మాలవ్య భారతీయ విద్య కోసం బిహెచ్యు స్థాపనకు పునాది వేస్తూ విద్యను భారతీయకరించాలని తప్పించారు. ఇక సమాధానాల కోసం ఎదురు చూడకుండా తక్షణ విముక్తి కోసం ప్రాణాలను పణంగా పెట్టిన వీరులు కూడా ఉన్నారు. వీర వినాయక దామోదర్ సావర్కర్ అప్పటికే రెండు జీవిత ఖైదులు అనుభవిస్తూ జైలు గోడల మధ్య ఉన్నారు. ఆయన రాసిన పద్దెనిమిది వందల యాభై ఏడు సంగ్రామం పుస్తకాన్ని బ్రిటిష్ వారు నిషేధించిన విప్లవ స్ఫూర్తి ఆగలేదు. madam bhikaji cama ఎంతో ధైర్యంగా విదేశీ గడ్డపై స్టట్గార్ట్స్లో మన తొలి జెండాను ఎగరవేసి స్వరాజ్యం సందేశం పంపారు. మదన్ లాల్ ధింగ్రా లండన్లో అధికార కర్సన్ వైలేని హతమార్చి ఉరికంబాన్ని నవ్వుతూ ఆలింగనం చేసుకున్నారు. పంతొమ్మిది వందల పన్నెండు డిసెంబర్ ఇరవై మూడున ఢిల్లీ చాంద్నీ చౌక్లో వైస్రాయ్ హార్డింగ్ పై జరిపిన చారిత్రక బాంబు దాడిలో రస్ బిహారీ బోస్ కీలక పాత్ర పోషించారు. ఈ దాడిలో రాజస్థాన్కు చెందిన విప్లవకారులు జోరావర్ సింగ్ బర్హత్ మరియు అమరవీరుడు కున్వర్ ప్రతాప్ సింగ్ బర్హత్ కూడా పాల్గొని బ్రిటిష్ పాలన పునాదులను కదిలించారు. అమెరికాలో lala har dayal ghadar party స్థాపించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులను సంఘటితం చేశారు. దక్షిణాదిన vo Chidambaram Pillai స్వదేశీ స్టీమ్ నౌకలను నడిపి బ్రిటిష్ జల దళాధిపత్యాన్ని సవాలు చేశారు. సుబ్రహ్మణ్య భారతి తన పదునైన కవిత్వంతో ప్రజల నరనరాల్లో దేశభక్తిని నింపారు. స్వతంత్ర దేవతకు తమ రక్తంతో అభిషేకం చేసిన యువత ఉన్నారు. పద్దెనిమిదేళ్ల khudiram బోస్ నవ్వుతూ ఉరికంబమెక్కారు. ప్రఫుల్లా చంద్రచాకి బ్రిటిష్ పోలీసులకు దొరకకుండా, దేశ రహస్యాలు బయటపడకుండా ఉండేందుకు ఆత్మహత్య చేసుకున్నారు. సచీంద్రనాథ్ సన్యాల్ కాశీని విప్లవ కేంద్రంగా మార్చి యువతకు ఆదర్శంగా నిలిచారు. బాగా జతిన్ ఆయుధాలు, రహస్య స్థావరాల నెట్వర్క్ను నిర్మించారు. నిజమే, భారతదేశ విముక్తి అనేది కేవలం ఒకే ఒక్క మహాపురుషుడి ప్రయత్నం కాదు. అది వేలాది లక్షలాది మంది నిస్వార్థ వీరుల సామూహిక త్యాగఫలం. ఆ పోరాట అగ్నిజ్వాలలు వారసత్వంగా అంది వచ్చినందునే తదనంతర ఉద్యమాలు అంత బలంగా మారగలిగాయి. ఈ మహనీయులందరినీ గుర్తించుకోవడం మన విధి. స్వతంత్రం ఒక వ్యక్తికో లేకపోతే ఒక పార్టీకో ఆపాదించడం తప్పు. ఎందరో వీరుల త్యాగఫలం, ఎన్నో సంస్థల వ్యవస్థల తెగింపుతనానికి నిలువెత్తు నిదర్శనం. ఈ విషయాన్ని ఈ తరానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి. నిజంగా R voice ఆర్థికంగా ఈరోజు సస్టైన్ అవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని నిలబెట్టగలదు. సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాను. సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి మద్దతు ఇవ్వచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. లేదా వాట్సాప్ ద్వారా ఆ మెసేజ్ రూపంలో మీరు పంపిస్తే మా వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు. జై హింద్, జై భారత్.